హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, మెదళ్లే ఆయుధాలుగా యుద్ధంలో ఒక సంక్లిష్టం కాదు కానీ విభ్రమం కొలిపే, ఆశ్చర్యం కలిగించే ఒక కరెంట్ అఫైర్. కరెంట్ అఫైరే కాదు, గతం నుండి ఇప్పటికీ పరిశీలనలో ఉండవలసినటువంటి విషయం ఇది. బేషరం షర్మిల ఈమె గురించినటువంటి పోస్ట్. అప్పట్లో వీడియోలు అంతగా పెట్టేదాన్ని కాదు, ఎందుకంటే అప్పట్లో నా దగ్గర చిన్న ఫోన్ ఫోర్ జీ ఉండేది, వీడియోలు అంత వేగంగా అప్లోడ్ అయ్యేవి కాదు. ఆ రీత్యా కూడా నెట్ స్లోగా ఉండేది నాకు. అంచేత నేను అప్పట్లో వీడియోలు చేయలేదు. ఈ పోస్ట్ని ఫేస్బుక్లో Amma odi Matha Ananthananda అన్న పేజ్లో పెట్టానండి. మీరు మానసిక యుద్ధ తంత్రాల ఆటా వేట అన్న లేబుల్ క్రిందే పెట్టాను. ఇరవై ఏడవ పోస్టు, ఇరవై నాలుగు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు, జనవరి నెల ఇరవై నాలుగో తేదీ రెండు వేల ఇరవై నాలుగు, గత ఏడాది అంటే ఇప్పటికి ఏడాది ఎనిమిది ఏడు నెలలు, ఏడాది ఎనిమిది నెలలు దాదాపు నడిచినట్లు. ఆ పోస్ట్ని నేను ఇప్పుడు మీతో పంచుకుంటాను. ఎందుకంటే నిన్న ఎందుకో పాత ఫోల్డర్స్ చెక్ చేస్తూ ఉంటే ఇప్పుడు వైఎస్ షర్మిల పీసీసీ ప్రెసిడెంట్, ఆమెని ఆ పదవి ఓడగొట్టి మైనో లేదా మైనో కొడుకు రాహుల్ చేస్తారేమో, కిల్లి కృపారాణికో ఇంకెవరికో ఇస్తారేమో అని వార్తలు ప్ర హల్చల్ చేస్తున్న నేపథ్యంలో నేను ఒక పోస్ట్ పెట్టాను. ఓరి నాయనా రాగుల పప్పు పీకి పారేయ్, ఆంధ్రాకి దరిద్రం వదులుతుంది, అసలు నీ పార్టీలో నుంచి పంపించేయి, నీ పార్టీకి దరిద్రం వదులుతుంది అని. కానీ ఆ దరిద్రాన్ని వదలగొట్టుకోవడం మైనోకు కూడా చేత కాదు, అంటే ఏలియాస్ సోనియాకి కూడా చేత కాదు. ఎందుకో నేను ఇప్పుడు మీకు ఆ పాత పోస్టుని, టెక్స్ట్ పోస్టుని వీడియోగా ఇస్తున్నానండి. ఇరవై ఏడవ పోస్టు, చెల్లెలి దూకుడికి కారణం చంబా లేక సోనియా కాదు, పరిశీలించండి, మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇది మొగమ్మద్దుకి మాత్రమే పూనకాలిచ్చి వినిపించే అల్లాహ్ వాయిస్ కాదు, మోషేకి మాత్రమే రెండు పలకల మీద పది ఆజ్ఞలిచ్చే యావే లేదా యెహోవా వాయిస్ కూడా కాదు, హృదయసే అర్జున తిష్టతి అన్న గీతాచార్యుడి వాయిస్. కాబట్టి పరిశీలించండి, మీకు అర్థమవుతుంది. నా పరిశీలనే కాదు, స్పైయింగ్ ఇన్వాల్వ్మెంట్ కూడా వివరిస్తాను. ఆపై మీ విశ్లేషణ మీది కదా. గత ఏడాది సెప్టెంబర్ నెల తొలి రోజుల్లో, రెండు వేల ఇరవై నాలుగుకి గత ఏడాది అంటే రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ నెల తొలి రోజుల్లో వైఎస్ షర్మిలా రెడ్డిగా తనను తాను చెప్పుకునే ఈ మొరుసుపల్లి షర్మిల అనిల్ శాస్త్రి కూడా కాదు, అనిల్ మాత్రమే. ఎందుకంటే పాస్టర్ శాస్త్రి కాడు కదా.
ఈ షర్మిల అనిల్ డీకే శివకుమార్తో లాబింగ్ చేసి యాంటోనియో మైనో ఎలియాస్ సోనియాని పది జనపద్లో పది జనపద్లో కలిసి ఫోటోలు కూడా పెట్టుకొని తన తెలంగాణ పార్టీని విలీనం అంది. అదే నెల పద్నాలుగున బేషరం షర్మిల అంటూ ఓ పోస్టు పెట్టేసి నేను ఓంకారేశ్వర్ పర్యటనకి వెళ్ళిపోయాను. లింక్ కామెంట్ బాక్స్లో ఉంచుతున్నాను. గూఢచర్యం గురించి ఈ పిల్లకాకి తెలియదు కానీ ముసలికాకి మైనో ఎలియాస్ సోనియాకైతే ఉండేలు దెబ్బలు తిన్న అనుభవపూర్వకంగా తెలుసు గనక అందుకే ముసలికాకి అన్నాను. ఆ దెబ్బకి ఇటలీ శాల్తీ కొడుకు పప్పుతో సహా సైలెంట్ అయిపోయింది. ఇక తెలంగాణ ఎన్నికలు వచ్చి పడ్డాయి. ఈ మురుసుపల్లి చెల్లెమ్మ సోనియాకి హెచ్చరికలు చేసింది. చివరికి డెడ్ లైన్స్ పెట్టింది. రెస్పాన్స్ లేక స్వయంగా పోటీ అంది. అన్ని స్థానాలకు వద్దు అని అనుచరులు చెప్పినా చెల్లంటూ తనకి అంత సీన్ ఉంది అనుకొని, తండ్రి కూతురుగా తనకంత సీన్ ఉందనుకొని, అది వైఎస్ఆర్ బిడ్డ కాదు, క్యాన్సర్ గడ్డ ఆ కుటుంబానికి, కానీ తనకంత సీన్ ఉందనుకొని అన్ని స్థానాలకు పోటీ అంది. టిక్కెట్ అడిగినవాడు లేడని వార్తలు వచ్చిన నేపథ్యంలో పోటీ నుండి తప్పుకుంటున్నా అంటూ ప్రక్కన కూర్చుంది. అప్పటికీ సోనియా గమ్మునే ఉంది. ఇక తెర వెనక అనిల్ పాస్టరిజం లాబీయింగ్తో సిఐఏని అప్రోచ్ అయ్యి సోనియాకి చెప్పించి ఏపీలోకి ఎంట్రీ అనే క్విడ్ ప్రోక్తో ఇటలీ కాంగ్రెస్ తలుపులు తెరిపించుకుంది షర్మిల. ఇక గూఢచర్య చదరంగం ఎంత వేగం పుంజుకుందంటే రోజుల వ్యవధిలో ఈమె ఏపీపీ ఏపీకి పీసీసీ చీఫ్ అయిపోయింది. ఇప్పుడు ఈమె దూకుడు ఎంతగా ఉందంటే తొక్కలో అన్న తొక్కలో సోనియాని ఎదిరించాడు. తాను ఏకంగా సోనియా మెడలే వంచాననుకుంటూ ఆ ట్రాప్లో పడి ఎలుక ఎగిరినట్టు ఎగురుతుంది. మైండ్ గేమ్లో అది సహజమే. చంబా వదిన పురంధేశ్వరి కూడా సోనియా హయాంలో మన్మోహన్ టీంలో మంత్రినిగా ఉండేది. ఆ హోదాలో ఒకసారి అమెరికా పోయింది. ఈమె ఇంగ్లీష్ వాగ్ధాటికి విభ్రమం చెందిన వైట్ హౌస్ ఈమెని స్వయంగా ఆహ్వానించగా ఈమె దర్శించింది. దెబ్బకి సిఐఏ లాబీయింగ్ తనకి లభించిందనుకొని ఇండియా తిరిగి వచ్చాక మరిది చంబాని ఫుట్బాల్ ఆడుకుంది. అప్పటికి ఆ రోజులు చంబాని డ్రామోజీ కంట్రోల్లో ఉంచాల్సిన రోజులు కాబట్టి సాగింది ఆమెకు అలా. చంబా అంగలారుస్తూ వదిన గారికి అవసరానికి సోనియా వాడుకుంటుందని, తర్వాత కూరలో కరివేపాకులా తీసి పారేస్తుందని బాహాటంగానూ చెప్పాడు. ఆమెకి కుటుంబ విలువలు పాటించమన్నాడు, రాయబారాలు నడిపాడు. పైకి సోనియాని అన్నాడు కానీ లోపల రాయబారాల్లో డ్రామోజీ వర్గం కూడా అదే చేస్తుందని అప్పట్లో చెప్పుకున్నాడు. ఆ రోజుల్లోనే బాబ్లీలు కూడా ఒళ్ళు పాంబరేగింది చంబాకి. అలాగే సీనియర్ ఎన్టీఆర్ని కూడా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో గుండె బైపాస్ ఆపరేషన్కి అమెరికా వెళ్ళినప్పుడు ఆ నటుడి చరిస్మా ఓటర్లను ఉర్రూ తొలగించడం తమకి విభ్రమం కలిగించిందంటూ వైట్ హౌస్ స్వీయ ఆహ్వానం పంపింది. అతడు ఎగురుకుంటూ వెళ్ళాడు. అప్పుడు అను అంటుకున్న సిఐఏ కాంటాక్ట్కి పొంగిపోయి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఆగస్టు సంక్షోభం నాదెళ్ల భాస్కర్ రావు అప్పటి గవర్నర్ రామ్లాల్తో కలిసి నాటకం ఆడాడు. సదరు నాటకాన్ని అప్పటి ప్రధాని ఇందిరకు అంటగట్టి ఎండగట్టాడు. ఆ అబ్నార్మల్ని శంకించిన ఇందిర డ్రామోజీ అరెస్టుకి రంగం సిద్ధం చేసింది. లోపలున్న ఇందిర ఇటలీ కోడలు సాయంతో తమకి మాత్రమే ఉన్న నెట్టు ఈమెయిళ్ల గుట్టుతో, బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ మేనేజ్మెంట్తో ఇందిరని లేపేశారు. ప్రధానిగా ఉండగా పాక్ ఓడి బంగ్లాగా విడిపోయిన ఏడుపుతో ఇందిరని వైట్ హౌస్ ఇచ్చిన అపాయింట్మెంట్ని దాటి వెయిట్ చేయించి అక్కసు చూపెట్టుకున్నది. అలాంటి సిఐఏ తమకు మద్దతిచ్చిందని రాజకీయ కెరియర్ కోరుకునే స్వార్థపరులు పొంగిపోతారు. ఎవరి బలహీనతలు వారివి కదా. ఇప్పుడంటే కర్నూల్లో కూడా బైపాస్ సర్జరీలు జరుగుతున్నాయి కానీ అప్పటికైతే భారత్ ఆర్థికంగానే కాదు టెక్నాలజీలో కూడా కుట్రలతో అణిచివేయబడుతూ ఉండేది. కాబట్టి సిఐఏ, చైనా, పాక్, బ్రిటన్, మొసాద్లు కూడా గూఢచర్యపు గొలుసులో పూసలై వాడుకోబడుతున్న నకిలీ కణిక వలయం అలియాస్ డ్రామోజీ గూఢచర్య వలయం, దాన్నే మేము పద్ నెంబర్ పది వర్గం అని కూడా అంటాం. పివిజి ప్రధానిగా ఉండగా భారత్కు పట్టుబడటంతో వచ్చిన ప్రపంచవ్యాప్త మార్పులకి మా తరం, మన తరం మాత్రమే సాక్షులు. అందుకే నాదెళ్లతో ఆడిన దొంగ నాటకాన్ని సీనియర్ ఎన్టీఆర్ లచ్చింపార్వతి పాలబడి అల్లుడు చంబా కారణంగా నిజంగా అనుభవించాడు. నాటకాల్లో రెండో కృష్ణుడిలా చంబా రెండో నాదెళ్ల భాస్కర్ రావయ్యాడు.
అది ఆ నటుడి కర్మఫలం. దాని గురించిన వివరణలు నా అమ్మఒడి బ్లాగ్లో నమోదు చేసి ఉన్నాయి. ముందటి నా వీడియోలో చాలా వీడియోల్లో చెప్పున్నాను. ఎందుకంటే సినిమా నటుల మాయ తెర చిరగాలంటే కష్టం కాబట్టి పదే పదే అదే సత్యాన్ని చెప్పవలసి వచ్చింది. అచ్చం ఆ నటుడు అతని కూతురు అతిశయించినట్లుగానే ఇప్పుడు ఈ మొరుసుపల్లి చెల్లి రాక్షస బల్లి తెగ దూకుడుగా ఉంది. ట్రాప్లో పడ్డ ఎలుకకి ఇది సహజమే కదా. ఇప్పుడు ఇక ఈ చెల్లెల్ని అన్న జగన్ ఎలా టాకిల్ చేస్తాడో చూడాలి. తను ట్రాప్లో పడతాడో, ట్రాప్లో పడ్డ ఆడబిడ్డని ట్రాపర్లని కూడా ఎక్స్పోజ్ చేస్తాడో. చంపు లేదా చస్తావు అనే మెడ మీద కత్తి ఇది. కోడి కత్తి ఏమాత్రం కాదు సుమా. కాలం తిప్పుతున్న మలుపుల్లో యుద్ధాన్ని నేను ఆస్వాదిస్తున్నాను, తిప్పబోయే మలుపులకై వేచి చూస్తున్నాను అని కంక్లూడ్ చేశాను నేను అప్పటి పోస్ట్. అప్పటి నుంచి ఇది కాలం తిప్పిన మలుపులు చూస్తున్నారు కదా. కాబట్టే మొరుసుపల్లి షర్మిల అనిల్ చంబా చంకలో దూరింది. అంతేగాని ఇప్పుడు కనీసం రాహుల్ ఇప్పుడు కరెంట్ అఫైర్ మోడీని ఓట్ చోర్ అంటున్న ఈ సాల్తీ గమ్మునుంది. ఎందుకంటే చంబా చంకలో చిలక, చంబా స్థానే ఆ శాల్తీ సిఐఏని చూస్తుంది. సిఐఏకి అనుగుణంగా ఆ డ్రామోజీ అలాగే ఆ వలయము గనక ఆ శాల్తీ చెంబానే మోడీ కన్నా మైనో కన్నా ఎక్కువ తూకం వేసుకుంటుంది. ఎందుకంటే చెంబాని చూడదు, చెంబా స్థానే సిఐఏని చూస్తుంది. మో మోడీ మైనోల కంటే కూడా సిఐఏ గొప్ప అనుకుంటుంది. కాబట్టి చెంబా ఆడమన్నట్టు ఆడుతుంది, అంటే అలియాస్ సిఐఏ ఆడమన్నట్టు తాను ఆడుతున్నాను అనుకుంటుంది. కాబట్టే తను ఏ కాంగ్రెస్కి పిసిసి ప్రెసిడెంట్ని అనుకుంటుందో ఆ పని అస్సలు చేయట్లా. ఎందుకంటే తన ఆ పదవిని రాహుల్ కానీ సోనియా కానీ పీకలేరు. తను సిఐఏ నుండి సోనియాని మొట్టికాయలేయించి ఆ కాంగ్రెస్ తలుపులు తెరిపించుకున్నాను అన్న కొవ్వు ఆవిడది. కాబట్టి ఆ కొవ్వు ఎలా కరిగి కారుతుందో చూడవలసే ఉన్నది, కారుతూ ఉన్నది. ఎందుకంటే ఎంత బుర్ర మందము మెదడు పలచన అనుకున్నా పదే పదే టెంకి జల్లలు తలకి తగిలితే కొంచెం ఇంకుతుంది కదా. కాబట్టి ఇప్పుడు ఏం జరుగుతుందో, సోనియా ఆమె కొడుకు ఏం చేస్తారో, మొరుసుపల్లి చెల్లి ఆమె అన్న జగను ఏం చేస్తారో వేచి చూస్తాను. That's all. Hari Om. ప్రియ పుత్రీ పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హము, చర్చనీయాంశము అనుకుంటే please support my channel and spread my videos. Thank you for watching.